హైవ్యూస్ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి పోలీసులు, సిఐడి వాళ్ళు ఏపీలో ప్రస్తుతం వైసీపీ ప్రభుత్వం కదా, వాళ్ళు ఏది చెప్తే అది ఫాలో అవుతున్నారు. అవునా కాదా అంటే గతంలో జర్నలిస్టుల మీద కేసులు పెట్టినా, లోకల్గా ఉన్నటువంటి కొంతమందిని అరెస్టులు చేసినా, వాళ్ళ మీద కేసులు పెట్టినా, అయ్యా నా మీద వాడు దాడి చేస్తే తిరిగి నా మీద కేసు పెడతారు ఏంటని చెప్పేసి పాపం టీడీపీలు నెత్తినోరు మొత్తుకున్నా ఏం జరిగింది ఏంటి మనం చూస్తూనే ఉన్నాం. రఘురామకృష్ణరాజు వైసీపీ ఎంపీ, ఆయననే హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి పట్టకెళ్ళినా ఆయన చెప్పిన దాని ప్రకారం ఆయన్ని కొడుతూ వేరే వాళ్ళకి వీడియో కాల్ చేసి చూపించారన్న, ఇలా ఎన్నైనా మీరు తీసుకుంటూ ఉండండి, ఓన్లీ వైసీపీ ప్రభుత్వం ఏది చెప్తే అది చేస్తూ ఉన్నారు అన్నది మనకు అర్థమవుతుంది ఇవన్నీ చూస్తూ ఉంటే. అలా సిబిఐ కూడా ఉండాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారా అంటే అవును అని చెప్పేసి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అంటా ఉన్నారు. ఎవరైనా టీడీపీ ఆయన. ఆయన ఎందుకు అంటున్నాడంటే మన సజ్జల గారు ఉన్నారు కదా, ఆయన ఏమంటున్నాడు, ఈ సిబిఐ అన్నీ కూడా కుక్కుడు స్టోరీస్ ఏదో అంటారు చూస్తారా, లైక్ అదని అంటున్నాడు. ఇష్టం వచ్చిన రీతిలో ఏదో చేసుకుంటా పోతా ఉన్నారు ఎల్లో మీడియాతో కలగలిపి అని. అధికారంలో లేని సిబిఐ ఏమంటారు, టీడీపీ ఎక్కడ, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఎక్కడ? సిబిఐ వాళ్ళు అన్నీ కూడా పూసగుచ్చినట్లు ఎప్పుడు ఏం జరిగింది ఏంటి మొత్తం టెక్నికల్ డేటా కూడా బయట పెట్టినా అయినా సరే ఇంకా సాక్షి కావచ్చు, వైసీపీలు కావచ్చు, మన సజ్జల గారు కావచ్చు, ఏమంటారు, సిబిఐ వాళ్ళని వెనకాల నుండి టీడీపీ వాళ్ళు ఆడిస్తున్నారు. అదేమంటే సునీత మొత్తం ఈ టీడీపీ వాళ్ళు ఇదిలో పడిపోయి చేస్తుంది. అదేమంటే నేను అసలు సునీతని నేను కలవలేదు, మా భారతం వెళ్ళి కలవలేదు, మేము అసలు వెళ్ళి కలవలేదు అని చెప్పేసి ఆయన అంటాడు. వెళ్ళి కలిశారని చెప్పేసి మా చిరవరని అని చెప్పి డేట్తో సహా ఆమె చెప్తుంది. ఆమె చనిపోయిన ఆయన కూతురు, వైఎస్ ఫ్యామిలీలో మెంబరు, ఈయన బయట అతను. బట్ ఈయన చెప్తున్న వర్షన్ ఏంటి, ఇప్పుడు సిబిఐ కూడా టీడీపీ వాళ్ళు చెప్తున్నట్టు ఆడుతుంది, దాన్ని ఇష్టం ఉన్నట్టు అవుతుంది అని అంటున్నారు. అప్పుడు సోమిరెడ్డి ఏమంటున్నాడు, ఓహో సిబిఐ కూడా మీరు చెప్పినట్టు వినాలేమా, సిఐడి వాళ్ళు ఏపీ పోలీసులు ఎలా అయితే చేస్తున్నారో అలా సిబిఐ కూడా మీకు చేయాలి కదా, అంతేలే, మీకు తగ్గట్టుగా చేస్తే వాళ్ళు పద్ధతిగా చేస్తున్నట్టు, ఉన్న నిజాన్ని బయట పెడితే అది మీకు నచ్చకపోతే ఇంకోళ్ళు పని చేయనట్టు, వెనకాల ఎల్లో మీడియా ఉన్నట్టు, అంతేనా అంటున్నాడు. మీకు కూడా అదే అనిపిస్తుందా? తర్వాత వైఎస్ వివేక గారికి సంబంధించి ఆయన కుటుంబం పరువు తీసారు, అది తీసారు, ఇది తీసారు అని చెప్పి మీడియా మిగతా వాళ్ళు అంటూ ఉన్నాడు ఈయన, ఎల్లో మీడియా అది ఇది అని చెప్పేసి సజ్జల గారు. వైఎస్ వివేకకు రెండో పెళ్ళి అని చెప్పి ఎవరెవరు ఎక్కడెక్కడ ఏంటని చెప్పేసి మొత్తం దానిని హైలైట్ చేస్తూ జనంలో చొచ్చుకుపోయేలా చేసింది సాక్షి, అవునా కాదా చెప్పండి. వైఎస్ వివేకానంద రెడ్డిని తక్కువ చేస్తూ ఓ రకంగా ఇల్లీగల్ రిలేషన్స్ బోల్డ్ అని అనుకుని అన్న వేళ దాన్ని హైలైట్ చేసింది ఇదే వైసీపీ అవునా కాదా చెప్పండి. ఆయన వల్ల పార్టీకి ఏం లాభం జరగలేదు, ఆయనకి ఎందుకు టికెట్ ఇస్తామని చెప్పేసి ఓపెన్గా అందరూ కొడాలని అవునా కాదా చెప్పండి. సో బతికిన నాళ్ళేమో పార్టీ కోసం వాడుకున్నారు, చివరికి హత్యా రాజకీయాల కోసం మనిషిని చంపేశారు. చనిపోయిన తర్వాత దానిని కూడా వాడుకొని అవతల వాళ్ళని నానా రకాలుగా అనేసి నారాస రక్త చరిత్ర అంటూ హడావుడి చేసేసి సింపతి గెయిన్ చేసి బ్రహ్మాండంగా ఎలక్షన్స్లో ఓట్లు పొందారు.
గెలిచిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ వేయకుండా నార్మల్ పోలీసులు ఎంక్వైరీ చేపిస్తూ దానిని కూడా మరలా డిలే చేస్తూ డిలే చేస్తూ ఉంటే ఆయన కూతురు కోర్టులకు వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ దాకా వెళ్తే అక్కడ ఆమెకు కూడా లేనిపోయిన చెత్త చెదర మొత్తం అంటగట్టారు పాపం. చివరికి సిబిఐ వాళ్ళు అసలు ఇంక వెనకడుగు వేయకుండా అన్నీ కూడా ముందు పెడతా ఉంటే చివరికి అధికారులు మార్చాలని దాకా వెళ్ళారు. మధ్యలో ఒక అధికారిని మార్చిన తర్వాత అసలు సిబిఐ డైరెక్టర్దే తప్పు, మరలా మొదటి నుంచి రండి అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఏంటంటే అసలు ఇదంతా? ఇది Avinash Reddy, Vivekananda Reddy case, NIA, okay, National Investigation Agency, దీనికి సంబంధించి కోడికత్తి కేసు. ఆ పిల్లోడు సీనేమో నేను జగనన్న కోసం చేశాను, సింపతి కోసం వాడు చెప్తా ఉంటే లేదు ఇంకా లోతుగా విచారించాల్సిందని చెప్పేసి అంటూ ఉంటారు వీళ్ళు. చివరకు లోతుగా విచారించేది ఏం లేదు, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయని చెప్పేసి కోర్టు మన జగన్ గారు పెట్టుకున్న పిటిషన్ పక్కన పెడితే అక్కడ కూడా మరలా ఇవి సరిగా దర్యాప్తు చేయట్లేదని వీళ్ళు అంటారు. నాకు అర్థం కావట్లా. అరే పిల్లోడు కూడా కనిపిస్తూ ఉంది, పిల్లోడు కూడా అర్థమవుతూ ఉంది ఏం జరిగింది ఏంటి ఇలా. అయినా సరే వీళ్ళకి తగ్గట్టుగా పని చేయాలి. పైనుంచి దిగొచ్చారా వీళ్ళేమన్నా? ఇదేమన్నా నియంత పాలిస్తున్న రాజ్యమా? ప్రజాస్వామ్యమేగా, స్వతంత్రం పొందిన దేశమేగా, ఇక్కడ ఏంటండి ఈ రకంగా? సో ఈ వీడియో మెయిన్ పర్పస్ ఒకే ఒకటి, దయచేసి గుర్తుంచుకోండి. YCP, TDP, Janasena, BJP, Congress ఇవన్నీ వస్తాయి పోతాయి. వైఎస్ సొంత కుటుంబంలోనే వైఎస్ షర్మిల ఒక సైడు, జగన్ ఒక సైడు, సునీత ఒక సైడు, ఇలా మారి వెళ్ళిపోయారు ఎటోలు అటు ఎటోలు అటు. ఎందుకు? మనస్పర్ధలు కావచ్చు, లేదంటే రాజకీయాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సొంత కుటుంబంలో వాళ్ళు ఆ రకంగా విడిపోయి ఎవరికాళ్ళు బతికేస్తూ ఉన్నారు. అండ్ సందర్భం వచ్చినప్పుడు విషయాలు మొత్తం బయట పెడతా ఉన్నారు. వాళ్ళకే అక్కడ సొంతం అన్న ఫీలింగ్ లేకుండా ఉంటే మీకెందుకండి అసలు? రేపటి రోజు మీతో ఉండేది ఎవరు? మీ వెనకాల ఉండేది ఎవరు? మీకు అండగా ఉండేది ఎవరు? పార్టీలు వద్దు, నువ్వు మంచిగా పని చేసావా నీకు ఓటేస్తా, నేను కష్టంలో ఉన్నప్పుడు అయ్యా సాయం చేయి నేను వస్తా, నాకు అండగా నిలబడు, నిలబడ్డావా ఓటేస్తా, నిలబడలేదా నేను వేరేవాడికి ఓటేస్తా, నీ డబ్బు వద్దు, నీ లిక్కర్ వద్దు, నాకు ఏమొద్దు, ఓపెన్గా మీరు ఉండండి. ఇలా ఉద్యోగాలు ఇస్తాన్నావు, ఇవ్వు, ఎక్కడిచ్చావు, ఇవ్వలేదా వద్దు నువ్వు అట్టయితే. రోడ్లు పనికి మళ్ళీ పనులు వేస్తున్నావా అట్టయితే వద్దు నాకు, నువ్వు ప్రాజెక్టులు కడితేవా రైట్, ప్రాజెక్ట్ కట్టలేదా వద్దు నువ్వు నాకు. ఇవి ఆలోచించండి. ఎవడికి కావాలండి కులం, ఎవడికి కావాలండి మతం, ఎవడికి కావాలండి వాళ్ళు చెప్పే సొల్లు కబుర్లు. దయచేసి మరి రెండు చేతులు జోడించి మరీ అడుగుతూ ఉన్నా, పార్టీలు ఏవైనా కావచ్చు గాక వాళ్ళ కుటుంబంలో వాళ్ళే శాశ్వతం కాదు. ఇంకా మీరెంత చెప్పండి. పిచ్చలలాగా అమాయకుల్లాగా భ్రమల్లో బతకొద్దు, ప్రాక్టికల్గా ఉండండి, పద్ధతిగా చక్కగా మీ పని మీరు చేసుకుంటూ అర్హత ఉన్నోడికే ఓటేయండి.